ఛానల్. కోర్టులో అందరి ముందు అప్పు మెడలో తాళి కట్టి అనామికకి ఊహించని షాక్ ఇచ్చిన కళ్యాణ్. నిజంగానే కోర్టులో అందరి ముందు అప్పు మెడలో కళ్యాణ్ తాళి కట్టబోతున్నాడా? మళ్ళీ కనకం మూడో కూతురు కూడా దుగ్గిరాల ఇంటికి కోడలుగా అడుగు పెట్టబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుందని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. కోర్టులో అయితే అసలు ఈ గొడవకి కారణమైన వ్యక్తిని మీరు ఎందుకు కోర్టుకి తీసుకురాలేదు అని అప్పు గురించి అయితే జడ్జి గారు అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక అనామిక అయితే అలా అడగండి, అసలు మనిషి రాకుండా ఇక్కడ నా మీద నిందలు వేస్తూ ఉంటున్నారు, మీరే న్యాయం చెయ్యండి అని అనామిక అంటూ ఉంటుంది. కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను, రేపటి కేసులో కోర్టుకి మాత్రం ఎవరితో అయితే గొడవ పడ్డారో, ఎవరి వల్ల ఈ గొడవంతా జరుగుతుందో ఆమెని కోర్టుకి తీసుకురావాలి అని చెప్తూ ఉంటారు జడ్జి గారు అయితే. అది విని ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. తర్వాత ఇక లాయర్తో మాట్లాడుతూ ఉంటాడు రాజు అయితే. ఏంటి సార్, అప్పుని తీసుకొస్తే ఇక్కడ అమ్మాయి పరువు పోతుంది తప్ప ఏమీ లేదు అని అంటూ ఉంటాడు రాజు అయితే. ఇప్పుడు అమ్మాయి ఇంట్లో అందరినీ కూడా ఇబ్బంది పెట్టిందని, తను అస్సలు కూడా ఎవరితో మంచిగా ఉండదని, అనామిక గురించి సాక్ష్యాలు ఏమన్నా తీసుకువస్తే అప్పుడు మన వైపుకే న్యాయం వస్తుంది, కోర్టుకి కావాల్సింది సాక్ష్యాలు, ముందు మీరు సాక్ష్యాలు తీసుకురండి అని లాయర్ అయితే చెప్తూ ఉంటారు. అప్పుడు ఇక అనామిక వచ్చి సాక్ష్యాలా ఎక్కడి నుంచి తీసుకొస్తారు సాక్ష్యాలు, ఏం చేసినా ఏమన్నా ఎవరి కాళ్ళు నోరు మూసుకొని పడుండేవాళ్ళు ఆ ఇంట్లో, కానీ నా మీదే చేయి చేసుకొని మా అమ్మ నాన్నని కూడా బయటికి నెట్టేయాలని చూశాడు ఈ కళ్యాణ్. ఈ కళ్యాణ్కి బుద్ధి చెప్పాలి, అందుకని రేపు సాక్ష్యాలు ఎలా తీసుకొస్తారో నేను చూస్తాను. ఒకవేళ ఇంకా పరువు కాపాడుకోవాలని మీకేమన్నా ఆలోచన వస్తే నా కాళ్ళ దగ్గర పడుంటానని చెప్పు, అప్పుడు నన్ను ఇంటికి తీసుకువెళ్ళు, ఆలోచిస్తాను కేసు వాపస్ తీసుకోవడానికి అని అనామిక పొగరుగా సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అయితే అనామిక చంప కోర్టు ముందే కొడుతుంది. దాంతో ఒక్కసారి అనామిక షాక్ అయిపోతూ ఉంటుంది. ఎన్ని తప్పులు చేసినా నెత్తిని పెట్టుకొని నిన్ను అందరి ముందు కూడా సపోర్ట్ చేశాను కదే, నువ్వు ఇంతకీ దిగజారిపోతావని అస్సలు అనుకోలేదు. నా కొడుకు ఇంటికి తాగొచ్చి నిన్ను కొట్టేవాడా? నా కొడుకు లాంటి వాణ్ణి నువ్వు ఇలా అపనిందలు పాలు చేసి ఇంతలా పరువు తీస్తావని అస్సలు ఊహించలేదు. ఒకవేళ నీ గురించి ముందే తెలిస్తే అస్సలు నిన్ను నా గుమ్మంలోకి అడుగు పెట్టించేదాన్నే కాదు అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడే నన్నే కొడతారా, నీ కొడుకు కొట్టినందుకే పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాను, నిన్ను కూడా గృహహింస చట్టం కింద అరెస్ట్ చేయించి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతాను అని అనామిక అంటూ ఉంటుంది. అప్పుడే రాజైతే అనామికతో అంటూ ఉంటాడు, చూడనామిక, మేము సైలెంట్గా ఉంటున్నాం కదా అని చేతగాని వాళ్ళమని అస్సలు అనుకోకు. రేపు చూసుకుందాం, న్యాయం నీ వైపు వస్తుందో మా వైపు వస్తుందో. నాకు తెలిసి మేము ఎవ్వరికీ కూడా అన్యాయం చెయ్యలేదు, కాబట్టి మాకు న్యాయమే జరుగుతుంది. ఇప్పుడు వరకు నువ్వే గెలుస్తున్నావని గర్వపడుతున్నావేమో, నువ్వు ఓడిపోయి కళ్యాణ్ నీకు విడాకులు ఇచ్చిన తర్వాత నీ పరిస్థితి ఎలా దిగజారిపోతుందో ఒక్కసారి ఊహించుకో అని రాజైతే చెప్పేసి వెళ్ళిపోతాడు. రాజన్న మాటకి అప్పు కళ్యాణ్ మధ్య సంబంధం ఉందని నువ్వు కోర్టు దాకా వచ్చేసావు, చూసావా రాజు ఎలా మాట్లాడి వెళ్తున్నాడో. ఒకవేళ ఈ కేసు మనం ఓడిపోయి నీకు కళ్యాణ్ విడాకులు ఇస్తే అప్పుల వాళ్ళందరూ కూడా వెంటపడి తరిమి తరిమి కొడతారు. నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను అనామిక అని అంటూ ఉంటాడు అనామిక తండ్రి అయితే. ఇక అనామిక తండ్రి అన్న మాటకి ఏంటి నాన్న ప్రతి దానికి ఎందుకు మీరు అలా భయపడిపోతున్నారు, అలా భయపడిపోకండి అని అంటూ ఉంటుంది అనామిక అయితే. తరువాత రాజు కావ్య ఇద్దరు కనకం ఇంటికి వెళ్తారు. రాజు కావ్య కనకం ఇంటికి వెళ్ళిన తరువాత అప్పుడే కనకం వాళ్ళిద్దరినీ చూసి ఏంటి బాబు ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుని రేపు కోర్టుకు తీసుకురమ్మని చెప్పి జడ్జి గారు చెప్పారు. అప్పు వల్లే ఈ గొడవంతా జరుగుతుందని, అసలు మనిషి ఉండాలని అప్పుడే కోర్టు తీర్పిస్తుందని కూడా అన్నారు. కనకం అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అసలే పెళ్లి కావాల్సిన పిల్ల ఇప్పటికే మీడియా ముందు అందరిలో కూడా పరువు పోయింది, మర్యాద పోయింది. దీన్ని రేపు ఎవరు చేసుకోవడానికి ముందుకొస్తారు బాబు? కోర్టుకు కూడా వస్తే కోర్టుకు వస్తే అందరూ ముందు కళ్యాణ్తో నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావా అని అందరి ముందు కూడా దాన్ని నిలదీస్తూ ఉంటారు. అది ఏం చేస్తుంది అని అంటూ ఉంటాడు ఉంటుంది కనకమైతే. అప్పుడే ఇక కనకం అన్న మాటకి కావ్య అయితే తప్పు చేయనప్పుడు మనం తలంచాల్సిన పని లేదమ్మా, ఆడదైన అనామికాకే అంత ధైర్యం ఉంటే తప్పు చేసి కూడా తప్పు చేయలేని అంత ధీమాగా కోర్టు మెట్టులు ఎక్కింది. తప్పు చేయకుండానే తప్పు చేసిన వాళ్ళలాగా మనమెందుకమ్మా సైలెంట్గా ఉండాలి, మనమేంటో నిరూపించుకుందాం, అప్పుని కోర్టుకి పంపించు, నేను చెప్తున్నాను కదా అని అంటూ ఉంటుంది కావ్య అయితే. ఇక కావ్య అన్న మాటకి పక్కనే ఉన్న కృష్ణమూర్తి అయితే అవును కనకం, మనం ఎందుకు భయపడాలి చెప్పు, తప్పు చేసిన అనామికే ధైర్యంగా కోర్టులో అన్ని విషయాలు చెప్తుంది, మరి మనం తప్పు చేయకుండానే లోపల అమ్మాయిని దాచిపెట్టి మనం ఎందుకు ఇలా చేయడం అని అంటూ ఉంటుంది ఉంటాడు కృష్ణమూర్తి అయితే. ఇక కృష్ణమూర్తి అలా అనగానే వెళ్ళి అప్పుని పిలుచుకురామ్మా అని కావ్య చెప్తూ ఉంటుంది. కానీ అప్పు గదిలో అయితే ఉండదు, వెనుక వైపు తలుపు నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది. అప్పు గదిలో లేదు అని షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పు గదిలో లేదని తెలిసి కనకమైతే బయటికి వచ్చి చెప్తుంది. అప్పుడే రాజు కావ్య, ఏంటి అప్పు లేదా, అసలు అప్పు ఎక్కడికి వెళ్ళింది, గదిలోనే పెట్టాను అని చెప్పావు కదమ్మా అని అంటూ ఉంటుంది కావ్య. గదిలోనే ఉంచానే, కానీ ఇంతలో తను ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు అని చెప్తూ ఉంటుంది కనకం. అప్పుడే ఇక అప్పు అయితే బయట నుంచి వస్తుంది. బయట నుంచి వస్తున్న అప్పుని చూసి కనకమైతే, అసలు నిన్ను గుమ్మం దాటి బయటికి వెళ్ళొద్దంటే ఎందుకు వెళ్ళావే నువ్వు అని అడుగుతూ ఉంటే, అమ్మా అది కవికి అని అంటూ ఉంటే, ఇంకా చాలే చాలు, నీకు ముందు నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను, కానీ నువ్వు వినిపించుకోలేదు, ఆ కళ్యాణ్ బాబు వినిపించుకోలేదు. ఇప్పుడు ఆ అనామిక రాక్షసి నిన్ను కూడా కోర్టుకి లాగడానికి ప్రయత్నిస్తుంది, నువ్వు రేపు కూడా కోర్టుకు వెళ్ళాలి అని అంటూ ఉంటే, వెళ్తానమ్మా వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను అని అనామిక చెప్తూ ఉంటుంది. ఏంటి కోర్టుకి వెళ్తావా, వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఏమని సమాధానం చెప్తావు అని అడుగుతూ ఉంటాడు కనకమైతే. వాళ్ళు అడిగే ప్రశ్నలకి జవాబు చెప్తాను, ఆ అనామికకి కూడా బుద్ధి చెప్తాను అని అప్పు అయితే చాలా ధైర్యంగా కాన్ఫిడెన్స్గా మాట్లాడుతూ ఉంటుంది. అది విని కావ్య అయితే, అప్పు నీలో నాకేదో కాన్ఫిడెన్స్ కనపడుతుంది, నువ్వు రేపు కోర్టుకి రావాలి, ఆ అనామికకి తగిన బుద్ధి రావాలి అని అంటూ ఉంటుంది. కావ్య అయితే ఇక రాజు కావ్య ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ధాన్యలక్ష్మి అయితే బాధపడుతూ కూర్చొని ఉంటుంది. తిండి తిప్పలు మానేసి, అమ్మో అనామిక ఇంత పని చేస్తుందని అస్సలు అనుకోలేదు, మన కళ్యాణ్ తాగొచ్చి కొడతాడట, వాళ్ళకి కోటి రూపాయలు కట్నం ఇచ్చారట, ఎన్నెన్ని చెప్తున్నారో అని అంటూ ఉంటుంది. అయితే అప్పుడే రుద్రాని అన్న మాటకి సీతారామయ్య అంటూ ఉంటాడు, ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది, ఇప్పుడేదో ముందులో తను గెలిచిందని తను సంబరపడిపోతుందనుకుంటా, కానీ అలాంటివి ఏమీ కూడా జరగవు, న్యాయం మన వైపునే ఉంటుంది. కళ్యాణ్ నువ్వు అస్సలు కూడా ఏమీ భయపడకు, నీ వెనకాల నిన్ను కొడుకుగా చూసుకునే మీ వదినమ్ముంది, మీ అన్నయ్య ఉన్నాడో, వాళ్ళిద్దరి వల్ల ఏదైతే సరే అదే జరుగుతుంది, కానీ అస్సలు కూడా నువ్వు తగ్గొద్దు, బాధపడొద్దు అని సీతారామయ్య అంటూ ఉంటాడు. తరువాత ఇక రాజు దగ్గరికి వచ్చి ధాన్యలక్ష్మి అయితే అంటూ ఉంటుంది, నిజంగా నీ ఓర్పు సహనం ముందు మేము దిగుదుడిపే, ఎందుకంటే రెండు కోట్లు ఆ రోజు పెళ్లినాడు ఇచ్చానని ఇప్పుడు వరకు నిన్ను ఎన్ని మాటలన్నా ఎన్నిసార్లు అవమానించినా సరే ఒక్క ఈ విషయాన్ని ఒక్కసారి కూడా నువ్వు బయట పెట్టలేదు. బయట పెట్టలేదంటే కుటుంబం గురించి నువ్వెంతలా ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది రాజ్, అర్థమైంది. ఇన్ని రోజులు ఆ మాయలేడి మాటలు విని నేను కావ్య లాంటి అమ్మాయిని కూడా అపార్థం చేసుకున్నాను, కావ్యని దూరం పెట్టాను, దీనివల్ల నాకు ఎంతో నష్టం జరిగింది అని ధాన్యలక్ష్మి అయితే రాజు కావ్యలకి కూడా క్షమాపణ చెప్తుంది. రాజు కావ్య ధాన్యలక్ష్మికి మాట ఇస్తారు, రేపటి రోజున కళ్యాణ్ విడుదలయ్యి ఇంటికి తిరిగి వస్తాడు అని ధాన్యలక్ష్మికి ఇద్దరూ కూడా మాట ఇస్తూ ఉంటారు. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక కోర్టుకైతే రాజు, కావ్య అందరూ కూడా వస్తారు. ఇక పోలీసులు కళ్యాణ్ని కూడా తీసుకొస్తారు. ఇలా తీసుకువచ్చిన తర్వాత అప్పుడే అనామిక అయితే తన పేరెంట్స్తో అక్కడికి వస్తుంది. ఇక పేరెంట్స్తో వచ్చి, చూసారా నాన్న ఎంత ధైర్యంగా ఇక్కడ వచ్చి నిలబడ్డారు, ఈరోజు కోర్టు ఇచ్చే తీర్పుని చూసి వీళ్ళకి చెమటలు పట్టాలి, గజగజ వణికిపోవాలి అని అంటూ ఉంటుంది అనామిక అయితే వాళ్ళకి వినేటట్టుగానే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రాజు అయితే చెప్తూ ఉంటాడు, ఎవరు పైనుంటారో ఎవరు కిందుంటారో చూసుకుందాం, రేపటి రోజున అసలు ఏం జరగబోతుందో మీ ఊహకే వదిలేస్తున్నాను, ఊహించుకోండి అని అంటూ ఉంటాడు రాజైతే. తర్వాత అందరూ కలిసి లోపలికి వెళ్తారు. కోర్టు లోపలికి వెళ్ళిన తర్వాత జడ్జి గారు, ఈ కేసులో అసలు ముద్దాయిని తీసుకురమ్మని చెప్పాను కదా, తీసుకొచ్చారా అని అడుగుతూ ఉంటే అప్పుడే తీసుకొచ్చాం సార్ అని కనకాన్ని చూపిస్తారు. ఏంటి ఆవిడేనా అని అంటూ ఉంటే ఆవిడది కాదు సార్, ఆ పక్కనే ఉన్న అమ్మాయి వీళ్ళ అమ్మాయి అని చెప్తూ ఉంటాడు లాయర్ అయితే. ఇక అప్పు అయితే బోన్లో నుంచుంటుంది. మీకు కళ్యాణ్ ఎప్పటి నుంచి పరిచయం అని అడుగుతూ ఉంటే మా అక్క వాళ్ళ ఇంటికి కోడలు అని అనుకున్న రోజు నుంచి కూడా కళ్యాణ్ నాకు పరిచయమే అని చెప్తూ ఉంటుంది అప్పు అయితే. అసలు కళ్యాణ్ని మీరు నిజంగానే ప్రేమించారా లేకపోతే ప్రేమించినట్టు నటించారా అని అడగడంతో నేను నిజంగానే ప్రేమించాను తనని, తనంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేస్తుంది అప్పు అయితే. ఎప్పుడైతే అనామికాని కళ్యాణ్ ప్రేమించాడని వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారని తెలిసిందో ఆ రోజు నుంచి నేను అసలు కళ్యాణ్ని కలవడమే మానేశాను. పోలీస్ జాబ్కి నేను ట్రైనింగ్ తీసుకుంటూ ఉన్నాను. కానీ తర్వాతే కళ్యాణ్ వచ్చి మనది స్వచ్ఛమైన స్నేహం, మన స్నేహాన్ని ఎవరు ఏమనుకున్నా సరే మనం మాత్రం విడిపోకూడదంటూ నా దగ్గరికి వచ్చి చెప్పాడు. అప్పటి నుంచి నేను తనతో మాట్లాడడం అంతా కూడా చేస్తున్నాను. అంతకు మించి మా ఇద్దరి మధ్య ఎటువంటి అక్రమ సంబంధం లేదో అని చెప్పేస్తుంది అప్పు అయితే. కానీ ఆ రోజు నుంచి ఈ అనామిక అయితే టార్చర్ పెడుతూనే ఉంది కళ్యాణ్ని. కుటుంబ గౌరవాలు కూడా పోతాయని ఆలోచించకుండా తను ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది అని అంటూ ఉంటుంది అప్పు అయితే. నంగనాచిలాగా బాగానే చెప్తున్నావు నువ్వు, మీరు అస్సలు కూడా దీని మాటలు నమ్మొద్దు అని చెప్తూ ఉంటుంది అనామిక. అప్పుడు ఇక అనామిక అన్న తర్వాత అప్పు దగ్గరికి అనామిక లాయర్ అయితే వస్తుంది. నిజంగానే కళ్యాణ్ని ప్రేమించినప్పుడు అప్పుడు విషయంని బయట పెట్టకుండా ఇప్పుడు ఎందుకు బయట పెడుతున్నావు అని అంటూ ఉంటుంది లాయర్ అయితే. అప్పుడు నేను బయట పెట్టినా నా ప్రేమ గెలవదని తెలుసుకున్నాను. ఇప్పుడు బయట పెడితే నా ప్రేమ వల్లైనా కళ్యాణ్కి అన్యాయం జరగకుండా అనామిక నుంచి విముక్తి కలుగుతుందేమని చెప్తున్నాను అని అంటూ ఉంటుంది అప్పు అయితే.
ఇలా ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే అనామికని చాలా వాళ్ళు హింసించారు అంటూ కొన్ని సాక్ష్యాలను తీసుకొస్తుంది లాయర్. నా క్లయింట్కి ఎలాగైనా సరే మీరు న్యాయం చెయ్యాలి, తన భర్తని తను కావాలనుకుంటుంది, అలాగే తన భర్తతో ఏదైనా బిజినెస్ పెడితే బాగుండని తను ప్లాన్ చేస్తుంది, ఏ ఆడదానికైనా ఇలాంటి ఆలోచనలే కదా ఉంటాయి అని అనామిక తరపు లాయర్ అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే జడ్జి గారు అయితే తీర్పు ఇవ్వబోతూ ఉంటారు. ఇంతలో ఇక ఎక్కడి నుంచి వస్తాడో తెలియదు కానీ చిన్న అయితే వచ్చి అప్పుకి ఒక కవర్ అయితే ఇస్తాడు. ఆ కవర్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది అనామిక అయితే. ఆ కవర్ ఏంటి, అసలు ఆ కవర్లో ఏముంది అని అనుకుంటూ ఉంటుంది. చూడండి, ఇప్పటి వరకు నేను అలాగే కళ్యాణ్ మధ్య అక్రమ సంబంధం ఉందని మేమిద్దరం కూడా తనకి అంతా కూడా నష్టమే జరిగిస్తున్నామని ఈ అనామిక కేసు పెట్టింది. కానీ నాకు ఎటువంటి ఆశ లేదు కళ్యాణ్కి నేను భార్యనవడానికి. కానీ కళ్యాణ్కి అన్యాయం జరుగుతూ ఉంటే నేను ఒక ఫ్రెండ్గా చూస్తూ ఊరుకోలేను. అసలు ఈ అనామిక చేసిన పనేంటో తెలుసా? తనకి మొదటి పెళ్లి జరిగితే మొదటి పెళ్లి జరగలేదని తను కవితల్ని చూసే ప్రేమిస్తున్నానని చెప్పి నా ఎదురే ఎన్నోసార్లు కళ్యాణ్ని ప్రేమిస్తున్నట్టు చెప్పింది అని అంటూ ఉంటుంది అప్పు అయితే. ఇక అప్పు చెప్పిన మాటలకి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదంతా ప్రేమ కాదు, తను నటించే నటన. ఆల్రెడీ తనకి పెళ్ళైపోయింది, తన మొదటి భర్త కూడా బ్రతికే ఉన్నాడు అని అనంగానే అనామిక షాక్ అయిపోతూ ఉంటుంది. అసలేంటి సూర్య సూర్య ఇక్కడికి ఎందుకు వచ్చాడు, సూర్య ఫారెన్లో ఉంటాడు కదా అని అనామిక స్టన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే పెద్ద కారులో నుంచి ఒక వ్యక్తి అయితే దిగుతాడు. ఇక సూరి దిగి అక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత అతన్ని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రాజు అయితే మీరు అని అనగానే నేను ఒక బిజినెస్ని కంపెనీని రన్ చేస్తున్నాను సార్, టీవీలో న్యూస్ వచ్చి వచ్చాను అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అప్పు అయితే బావా అతను ఎవరో కాదో అతనే మనకి ఆయుధం అని అంటూ ఉంటుంది అప్పు అయితే. ఇక అప్పు అన్న మాటకి అప్పుడే రాజైతే అతన్ని లోపలికి పంపిస్తాడు. ఇక అతను బోనులో నుంచోగానే అనామిక చేతులు కాళ్ళు వణికిపోతూ ఉంటాయి. ఇప్పటి వరకు మీకు చెప్పిన అనామిక అన్ని విషయాలు చెప్పింది, అవేమీ కూడా నిజం కాదు. అనామిక ప్రేమిస్తుంది, పెళ్లిళ్ళు చేసుకుంటుంది, ఆస్తి కోసమే తను ఇంతకీ దిగజారిపోతుంది. ఆ ఆస్తి నా దగ్గర లేదని నన్ను పెళ్లి చేసుకొని కళ్యాణ్ని ప్రేమించడం మొదలుపెట్టింది. నాకు విడాకులిచ్చి కళ్యాణ్ లాంటి కోటీశ్వరుడు ఇంటికి నేను కోడళ్ళైతే అక్కడి నుంచి డబ్బు మొత్తం తెచ్చుకోవచ్చు అన్నట్టుగా తను మాట్లాడు మాట్లాడుకుంటూ ఉంటేది తనలో తానే. అప్పుడే ఇక అనామిక అయితే ఇతను ఎవరో నాకు తెలియదు సార్, కావాలని ఇదంతా చేస్తున్నాడు అని చెప్తూ ఉంటుంది. ఇక అలా చెప్పడంతో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. దీనికి రుజువు నేను కొన్ని సాక్ష్యాలు మీ దగ్గరికి తీసుకొచ్చాను. ఈ అనామికకి ముందు పెళ్లి జరిగింది. ఆ పెళ్లిని మొత్తం కూడా దాచిపెట్టి నన్ను, నా కుటుంబాన్ని గౌరవ మర్యాదలతో ఉండే మా కుటుంబం మొత్తాన్ని రోడ్డు పాలకి తీసుకువచ్చింది ఈ అనామిక అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక కళ్యాణ్ అన్న మాటలకి ఇక అప్పుడే అనామిక అయితే వణికిపోతూ ఉంటుంది. చూడండి your honour, ఫోటోలంటే క్రియేట్ చేయొచ్చు, అలాగే మరి వీడియోలు క్రియేట్ చేయలేం కదా, మా పెళ్లి వీడియో అదే అని అంటాడు అతనైతే. ఒక్కసారి అనామిక షాక్ అయిపోతూ ఉంటుంది. చూశారు కదా ఈ అనామిక బండారం. ఈ అనామిక నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే మహిళా సంఘాలు అలాగే మీడియా వాళ్ళందరూ కూడా నిజంగానే అనామికకి అన్యాయం జరిగిందేమో అని ప్రతి ఒక్కరూ కూడా అనుకున్నారు. కానీ జరుగుతున్న అన్యాయం వాళ్ళకి కాదు మాకే అని అంటూ ఉంటాడు అనామిక మొదటి భర్త అయితే. అప్పుడే అనామిక పేరెంట్స్ని బోన్లోకి రమ్మని చెప్తారు. ఇతను మీ అల్లుడు అంటున్నాడు, మరి అది ఎంతవరకు నిజం? నిజంగానే మీ అమ్మాయి ఇతన్ని పెళ్లి చేసుకుందా అని అడుగుతూ ఉంటారు అనామిక పేరెంట్స్ని. అప్పుడే అనామిక చేసుకోలేదని సైగలు చేసి చెప్తూ ఉంటుంది. అలా సైగలు చేసేటప్పుడే అర్థమైపోతుంది పోలీస్ ఆఫీసర్కి, నిజం చెప్పండి అని అనగానే నిజమే సార్ నేను చెప్పేది అని అంటూ ఉంటాడు తండ్రి అయితే. మరి మీ అమ్మాయి మొదటి భర్తనని ఇక్కడ ఒక అతను సాక్ష్యాలు తీసుకొచ్చాడు, మరి మీ అమ్మాయికి మొదటి పెళ్లి కాలేదని చెప్తున్నారు, మీకు కూడా తెలియకుండా అతనితో తాళి కట్టించుకొని సంవత్సరం పాటు అతనితో తను కాపురం చేసిందా అని జడ్జి గారు అయితే అడుగుతూ ఉంటే ఒక్కసారి అనామిక పేరెంట్స్ అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఎందుకమ్మా ఇలా చేశావు? నా కూతురు చెప్పిందంతా నిజమే, మళ్ళీ మొదటికి వస్తాడు అనామిక తండ్రి. అప్పుడే ఇక జడ్జి గారు అయితే నిజంగానే మీ అమ్మాయి అతన్ని పెళ్లి చేసుకుందా లేదా అది క్లారిటీ ఇవ్వండి అని అంటూ ఉండగా అప్పుడే ఇక కావ్య అయితే బయటికి వెళ్ళి ఒక ఫైల్ని తీసుకొని లోపలికి వస్తుంది. ఈ ఫైల్లో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నట్టు సంతకాలు కూడా ఉన్నాయి జడ్జి గారు అని, ఇక సూర్యతో పెళ్ళైనట్టు అనామికకి సా మొత్తం సాక్ష్యాలు అయితే తీసుకొస్తారు. అలా సాక్ష్యాలు తీసుకువచ్చిన తర్వాత ఆ సాక్ష్యాలను చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇది దీని అసలు బండారం, ఇప్పటికైనా మీరు ఏం తీర్పిస్తారో ఇవ్వండి అని జడ్జి గారికి సవాల్ విసురుతాడు అనామిక భర్త. అప్పుడే ఇక జడ్జి గారు అయితే మొదటి పెళ్ళైందని విషయాన్ని దాచిపెట్టడమే కాకుండా ఇప్పుడు అత్తగారింటి మీద అనేక నిందలు వేసి ఇంట్లో తప్పులన్నిటికీ కారణమైన ఈ అనామికకి మేము జైలు శిక్ష విధించబోతున్నాం, ఆరు నెలలు జైలు శిక్ష తను అనుభవించాలి అని చెప్తూ ఉంటారు. ఇక దాంతో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక దాంతో షాక్ అయిపోయి అప్పుడే ఇక పోలీసులు అయితే అనామికని తీసుకువెళ్తూ ఉంటారు. అలా అనామికని పోలీసులు లో జైల్లో పెట్టడానికి తీసుకువెళ్ళేటప్పుడు అనామికని ఆపుతాడు అప్పు అయితే. ఇన్ని రోజులు నాకు ఒక మంచి భార్య దొరికిందని మురిసిపోయేవాణ్ణి, కానీ నువ్వు అస్సలు కూడా అలా లేవు. అందుకని నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఇక్కడే నీ కళ్ళెదురే నేను అప్పు మెడలో తాళి కడుతున్నాను. నువ్వేం చేసుకుంటావో ఎలా ఆపుకుంటావో ఆపుకో అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. కళ్యాణ్ అన్న మాటకి ఏంటి కోర్టులో తాళి కట్టడం ఏంటి అని అనంగాల్నే నీకు తెలియాలి కదా, తను నా భార్య అయిపోయిందని, నా సొంతం అయిపోయిందని నీకు తెలియాలి కాబట్టి నేను ఈ నిర్ణయానికి వచ్చాను. నువ్వేమన్నా సరే నేను ఇక్కడే అప్పు మెడలో తాళి కట్టబోతున్నానంటూ అప్పు మెడలో అయితే నిహారిక చూస్తూ ఉన్న అనామిక చూస్తూ ఉండంగానే అప్పుడు తను తాళైతే కట్టేస్తాడు. తాళి కట్టిన తర్వాత అప్పుడే ఇంకా అనామిక అయితే అది చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. తప్పు చేశానని వాళ్ళ నాన్న దగ్గర కుమిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.